Welcome to exclusive fieldreport. నేను విఎస్ఆర్ మూర్తి. డీటెయిల్స్ చూసినట్టయితే మీర్పేట్ మర్డర్ కేసులో కీలక దశకు చేరుకున్న పోలీసుల విచారణ, మంత్రులు TDP ముఖ్య నేతలతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్, గద్దర్ను ఉద్దేశించి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై Congress నేతల ఆగ్రహం, చిత్తూరు జిల్లాలో మళ్లీ ఏనుగుల బీభత్సం. ఆయా అంశాలపై hyderabad నుండి కుమార్, గుంటూరు నుండి రవికృష్ణ, hyderabad నుండి అజీం, తిరుపతి నుండి సునీల్ ఎక్స్క్లూజివ్ fieldreport అందిస్తారు. Welcome to all. ముందుగా మనం hyderabad వెళ్దాం. మీర్పేట మర్డర్ కేసులో పోలీసుల విచారణ కీలక దశకు చేరుకుంది. గురుమూర్తి భార్యను దిండుతో నొక్కి చంపినట్లు పోలీసులు నిర్ధారించారు. మృతదేహాన్ని మాయం చేశారని తేల్చారు. మృతదేహాన్ని కాల్చుతున్న సమయంలో వాసన బయటికి పంపించేందుకు నిందితుడు ఫ్యాన్లు పెట్టాడని గుర్తించారు పోలీసులు. ఆధారాలు లేకుండా చేసేందుకు అత్యంత దారుణంగా భార్యను హత్య చేశాడని పోలీసు విచారణలో తేలింది. గురుమూర్తి ఇల్లు, చెరువు దగ్గర పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ను hyderabad నుండి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Murthy. hyderabad లోని సంచలనం సృష్టించిన మీర్పేట్ హత్య కేసుకు సంబంధించి పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ప్రస్తుతం ఈ కేసులోని కీలకంగా ఉన్న గురుమూర్తిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇతనిని మొదటి నుంచి కూడా గురుమూర్తిని విచారించిన సమయంలోని అనేక విధాలుగా పోలీసుల్ని ముప్పు తిప్పలు పెట్టాడనే చెప్పొచ్చు. ఎందుకంటే మొదటి నుంచి కూడా తన భార్యను తను హతమార్చలేదంటూ కూడా పోలీసులకు రోజుకొక స్టోరీ చెప్పుకుంటూ కూడా గురుమూర్తి కాలయాపన చేశాడు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు కూడా ముఖ్యంగా ఈ కేసుపై పూర్తిగా దర్యాప్తు, లోతైన దర్యాప్తు అయితే చేశారు. ఈ కేసులోని కీలకంగా ఉన్న గురుమూర్తిని అయితే ప్రస్తుతం అరెస్ట్ చేశారు. మరికొద్ది సేపట్లో అతన్ని రిమాండ్ కూడా తరలించనున్నారు. ఎందుకంటే ఈ కేసు అంటే గత వారం రోజుల నుంచి కూడా రెండు రాష్ట్రాల్లో కూడా సంచలనం సృష్టిస్తుంది. తన భార్యను హతమార్చిందే కాక బాడీని అంతటా కూడా ముక్కలు ముక్కలుగా చేసి హీటర్లో ఉడకబెట్టి మరి వాటిని పొడి చేసి అక్కడ మీర్పేటలో ఉన్న ఒక పెద్ద చెరువులోని వీటన్నిటిని కలిపేయడం జరిగింది. మొదటగా ఈ నెల సంక్రాంతి సమయంలోని ఏదైతే జనవరి పదిహేనవ తారీఖుని భార్యాభర్తల మధ్య వచ్చిన తగాదాలోని ఆవేశంతో ఏదైతే గురుమూర్తి భార్యనైతే కొట్టడం జరిగింది. ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెను దిండుతో అదిమి ఆమెను చంపేయడం జరిగింది. చంపిన తర్వాత పదహారో తారీఖు నుండి కూడా ఆ బాడీని ఎట్లా మానే మాయం చేయాలనే కోణంలోని పూర్తిగా యూట్యూబ్ ద్వారా సెర్చ్ చేసిన గురుమూర్తి ఒక మలయాళ సినిమా ఆ పారదర్శకంగా తీసుకొని ఆ సినిమాలో ఉన్న సీన్స్ అన్ని వెరిఫై చేసుకొని బాడీని ఎలా మాయం చేయాలని చెప్పి ఒక పక్క స్కెచ్ అయితే వేసుకున్నారు. ఎప్పుడైతే జనవరి పదహారో తారీఖుని ఏదైతే మాధవిని చంపిన తర్వాత పదహారో తారీఖు ఉదయం నుంచి కూడా తన బాడీని ముక్కలు ముక్కలుగా సపరేట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఒక బకెట్లో హీటర్ పెట్టి హీటర్లో ఈ ముక్కలన్నీ వేసి బాగా ఉడికించిన తర్వాత కొన్ని కెమికల్స్ ద్వారా ఆ బాడీ ముక్కలన్నింటిని కూడా పొడి చేశాడు. ఆ తర్వాత ఏదైతే ఈ ఇదంతా జరిగే క్రమంలోని అంటే జనవరి పది పదహారు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఇదే పనిలో గురుమూర్తి అయితే ఉన్నాడు.
అది జరిగిన తర్వాత ఈ వాసన ఎటు ఎవరికి పసిగట్టకుండా బయటికి పంపించేందుకు కూడా కొన్ని ఫ్యాన్లు ఉపయోగించాడు. అలాగే ఫ్లాట్లో ఉన్న డోర్లు మొత్తం ఓపెన్ చేసి ఫ్యాన్లు పెట్టి మరి ఈ వాసన మొత్తం బయటికి పంపించే ప్రయత్నం అయితే చేశారు. ఆ తర్వాత జనవరి పదిహేడో తారీఖుని మృతురాలి తల్లికి ఫోన్ చేసి తన భార్య తనతో గొడవ పెట్టుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయిందంటూ కూడా ఆమెను నమ్మబలికాడు. ఆ తర్వాత ఆమె నేరుగా ఇంటికి వచ్చి ఆ అల్లుడితో గురుమూర్తితో కలిపి మీర్పేట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటగా పోలీసులు ఈ మిస్సింగ్ కంప్లైంట్కి సంబంధించి ఇటు సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా పూర్తిగా వెరిఫై చేశారు. కానీ ఎటువంటి ఆధారాలు లభించలే. కానీ అక్కడ చుట్టుపక్కల ఎంక్వైరీ చేసే సమయంలోని గురుమూర్తికి గురుమూర్తి భార్యకి గతంలో అనేక సార్లు గొడవలు జరిగాయంటూ కూడా వాళ్ళు చెప్పిన నేపథ్యంలోనే ఇటు గురుమూర్తిని అదుపులోకి తీసుకొని తమదైన శైలిలోని గురుమూర్తిని అయితే విచారించారు. మొదట హత్య చేశారని ఒప్పుకున్న తర్వాత వివిధ రకమైన స్టోరీలు అయితే గురుమూర్తి పోలీసులకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇందుట్లో ఆధారాలు ఏమీ లేకపోవడంతో కూడా పోలీసులు తలపట్టుకునే అంత పనైందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ కేసుని ఛాలెంజింగ్గా తీసుకొని దీనిపై లోతైన దర్యాప్తు చేశారు. ముఖ్యంగా దీంతో బ్లూ రేస్ అంటే ఇప్పుడున్న టెక్నాలజీ కన్నా అధునాతనమైన టెక్నాలజీ తీసుకొని గురుమూర్తి ఇంట్లో పూర్తిగా వెరిఫై చేశారు. వెరిఫై చేసిన క్రమంలో అక్కడ ఒక టిష్యూ పేపర్ దొరికింది. అలాగే మాంసంని అంటే బాడీని కట్ చేసేందుకు ఉపయోగించిన ఒక చెక్క ముక్క కూడా దొరకడంతో కూడా వాటిపై కూడా గురుమూర్తి కెమికల్తో పూర్తిగా కడిగేశారు. కాకపోతే ఇప్పుడున్న అధునాతన టెక్నాలజీతోని పోలీసులు దాన్ని పూర్తిగా వెరిఫై చేశారు. అలాగే మరొక పక్క డిఎన్ఏ టెస్టులు చేశారు. అలాగే గురుమూర్తి పిల్లలు హెయిర్ శాంపుల్స్తో పాటు ఇటు భార్యకు సంబంధించి డిఎన్ఏ టెస్టులు కూడా చేయడంతో కూడా వీటన్నిటిని కూడా నిర్ధారణ అయిన తర్వాత గురుమూర్తి ఈ హత్య చేసినట్లు కూడా పోలీసులు కూడా ఒక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఇటు గురుమూర్తిని తన నివాసం దగ్గర తీసుకెళ్లి పూర్తిగా సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడమే కాకుండా ఇటు చెరువు దగ్గర ఎక్కడైతే ఈ నమూనాలన్నీ పడేశాడో అక్కడకు కూడా వెళ్ళి సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మరికొద్దిసేపట్లో కమిషనర్ సుధీర్ బాబు కూడా దీని మీద ప్రెస్ మీట్ అయితే పెడుతున్నారు. ఎందుకంటే ఈ కేసు పోలీసులకు ఒక ఛాలెంజింగ్గా మారిపోయిందని చెప్పొచ్చు. వారం రోజుల నుంచి కూడా పోలీస్ అధికారులకి నిద్ర లేకుండా కూడా ఈ కేసుని ఛేదించడానికి అనేక ప్రయత్నాలు అయితే చేశారు. ఇటు గురుమూర్తి హత్య చేశాడని మాత్రం నిర్ధారణ అయ్యింది. కానీ సాక్ష్యాధారాలు లభించకుండా గురుమూర్తి చాలా పగడ్బందీగా ఈ హత్య చేయడంతో ప్రస్తుతం పోలీసులు కూడా దీన్ని ఛాలెంజింగ్గా తీసుకోవడం జరిగింది. ఇటు గురుమూర్తి చెప్పిన ప్రతి స్టోరీని పోలీసులు కూడా అదే స్టోరీ ప్రకారం ముందుకెళ్ళడం, అక్కడ బ్రేక్ అవడం, ఇలా ప్రతిసారి వారం రోజుల నుంచి జరుగుతుంది. కాబట్టి పోలీసులు తమదైన శైలిలో గురుమూర్తిని విచారించిన తర్వాత ఇప్పుడు శ్రీకాంత్ సీన్ రీకన్స్ట్రక్షన్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఈ హత్య తనే చేశానంటూ కూడా ఒప్పుకున్నాడు. ఇప్పుడు తాజాగా ఏదైతే ఈ కేసుకు సంబంధించి మాధవీలతలో అంటే గతంలో కూడా అనేక సార్లు మాధవితోని ఏదైతే గొడవ పెట్టుకోవడం జరిగింది. అలాగే తన మాధవి కుటుంబానికి సంబంధించి తనకు అవమానాలు చాలా ఎక్కువైనాయి అంటూ కూడా గురుమూర్తి కక్షగట్టాడంటూ కూడా ప్రస్తుతం పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు రావడం జరిగింది. సమయం కోసం వేచి చూసిన గురుమూర్తి ఇటు సంక్రాంతి సమయం రావడం, అలాగే పిల్లలు కూడా ఇంట్లో లేకపోవడంతో కూడా ఇటు తనకు కావాల్సిన విధంగా ఏదైతే అంటే ఈ హత్య కావాలని చేసిందనే కాదు, ముఖ్యంగా ఈ గొడవ జరిగే సమయంలో ఆమె తోసిపుచ్చడం, ఆమె స్పృహ కోల్పోవడం అదే అదునుగా తీసుకొని ఆమెను చంపేయడం అంటే మొదటగా పోలీసులు కూడా తప్పుదోవ పట్టించారు. ముఖ్యంగా మిస్సింగ్ కేసు కింద ఈ కేసును అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు కూడా దీనిపై విచారణ చేపట్టిన తర్వాత వివా అంటే తన భార్యకి వివాహితర సంబంధం ఉన్నట్లు కూడా పోలీసులు నమ్మబలికే ప్రయత్నాలు అయితే చేశారు. కానీ పోలీసులు తమదైన శైలిలో ఈ కేసును విచారణ చేసిన తర్వాత ఇప్పుడు గురుమూర్తే ప్రధాన నిందితుడిగా పోలీసులు అయితే ఈ కేసులో ఛేదించారని చెప్పొచ్చు. మరికొద్ది సేపట్లో ఇప్పటికే గురుమూర్తిని అదుపులోకి తీసుకున్నారు, సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. అలాగే మరికొద్ది సేపట్లో కూడా కమిషనర్ సిపి సుధీర్ బాబు కూడా ఈ కేసుపై పూర్తి వివరణ అయితే ఇవ్వనున్నారు. అలాగే ఈ రోజే ఏదైతే గురుమూర్తిని కూడా రిమాండ్కి పంపించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. Murthy.
Thank you Kumar, thanks for exclusive fieldreport.